Hello friends, welcome to Keerthi Vantillu. ఈరోజు వీడియోలో ఎగ్ రైస్ ఎలా తయారు చేసుకోవాలో చాలా ఈజీగా చేసి చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ ఒక బౌల్లోనికి మూడు గుడ్లు పగలగొట్టుకొని వేసుకోండి. వీటిని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా చిలకొట్టుకొని వీటిని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్లు నూనె వేసుకోవాలి. నూనె కొద్దిగా వేడి చేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిర్చిని తుంపుకొని వేసుకోండి. కొద్దిగా కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఒక మీడియం సైజు ఉల్లిపాయను సన్నటి ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయల్ని కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఒక చిన్నటి టమాటాను సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారము, ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ గరం మసాలా పొడి వేసుకొని కలుపుకోవాలి. ఇలా మసాలాలన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న గుడ్డు మిశ్రమాన్ని వేసుకోవాలి. గుడ్లని వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. గుడ్లు మొత్తం పొడి పొడిగా అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇలా పొడి పొడిగా అయ్యేంత వరకు బాగా కలుపుకున్న తర్వాత కొద్దిగా సన్నగా కట్ చేసిన కొత్తిమీర, రెండు కప్పులు ఉడికించి చల్లార్చిన అన్నం వేసుకొని కలుపుకోవాలి. ఇలా గుడ్డులో అన్నం మొత్తం బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత అరచెక్క నిమ్మరసాన్ని పిండుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉండే ఎగ్ రైస్ రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం కీర్తి వంటిల్లు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.